అమెరికాలోని కాలిఫోర్నియా ఫ్రీమౌంట్ నుంచి మేము బయలుదేరి శాన్ ఫ్రాన్సిస్కో చూస్తానికి వచ్చామండి. శాన్ ఫ్రాన్సిస్కో ఇక్కడ ఫెర్రీ బిల్డింగ్ అంటండి. బోట్ షికారు అవి ఉంటాయి. రకరకాల మార్కెట్ చాలా గొప్పగా ఉంటుందండి ఇక్కడ. అన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. గొప్ప విశేషం ఏంటంటే అమెరికాలోని కాలిఫోర్నియా ఫ్రీమౌంట్ ఏరియాలో శాన్ ఫ్రాన్సిస్కోలో మహాత్మా గాంధీ, మన భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ విగ్రహం కూడా ఈ యొక్క మార్కెట్లో పెట్టడం జరిగింది. ఇదంతా కూడా ఫార్మర్స్ మార్కెట్, రకరకాల మార్కెట్ అండి. మహాత్మా గాంధీ శాన్ ఫ్రాన్సిస్కో SF నగరంలో ఈ మహాత్మా గాంధీ, మన ఇండియన్ స్వతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ. ఈ మార్కెట్ చూడండి. మహాత్మా గాంధీ మరి అమెరికాలో శాన్ ఫ్రాన్సిస్కో SF ఏరియాలో మన భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ విగ్రహాన్ని ఈ అమెరికా నడిబొడ్డులో శాన్ ఫ్రాన్సిస్కో ఫెర్రీ బిల్డింగ్ అనే చోట ఈ యొక్క విగ్రహాన్ని పెట్టారండి. అది కూడా మీకు నేను చూపిస్తున్నానండి. వీళ్ళు ముక్కలు కోసి ముందు ఇస్తారు టేస్ట్ చూడమని, నచ్చితేనే కొనుక్కునేదట్టండి ఇక్కడ. వాడు అదిగో చూడండి ముక్కలు ఇస్తున్నాడు టేస్ట్ చూడమని. ఆ ముక్క ఇస్తాడు మనం. Okay okay, fresh chicken.
Never been frozen.
Okay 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 okay. ఇక్కడ అంటే ఫ్రెష్ చికెన్ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వస్తుంది అంటండి. ఫుడ్ డౌన్ ఫామ్ అండి. మొత్తం పిగ్గు అన్ని రకాలుగా కూడా ఇక్కడ పెడతారు వీళ్ళు.
బ్లాక్ బెర్రీస్, అన్ని రకాలుగా ఫ్రూట్స్ ఇక్కడ సేల్స్ ఉంటాయండి. మనకి ఏ కావాలంటే అవి ఈ బుట్టల ప్రకారంగా తీసుకోవాలి. డాలర్లు, ఇన్ని డాలర్లు ఉంటుంది ఒక్కో బుట్ట వచ్చి. ఇది బుట్ట వచ్చి $6, అంటే $6. $6 అంటే 6.85. ఒక డాలర్ వచ్చి 85 రూపాయలండి. దాన్ని బట్టి మీరు ఎంత అవుతుందో చూసుకోండి. ఇది ఫిష్ అంటండి, ఫ్రెష్ లోకల్ సీ ఫుడ్ అంట. ఇలా చేపలు మనలాగా కాదండి, ఇలా ముక్కలు కోసి. ఇది రొయ్యలు చూడండి, ఎప్పుడు ఎనగా పెట్టినాయో కానీ. అయితే వీళ్ళు ఫ్రెష్ అని పెడతారు కానీ ఎంతవరకు అనేది మనకి తెలీదు. మన భారతదేశం స్మోక్డ్ ఫిష్ అంటండి, ఏదో పెట్టారు. హాయ్.
అందరూ వెళ్ళిపోదాం.
బాదులో చూసావా?
అందరూ వెళ్దాం.
Okay, cake cake
Cake, cake, cake.
okay
The orange, carrot,
cake.
<laughs> Marble, this chocolate and vanilla, banana for ఏముందా? అటు వెళ్దామా? అటు వెళ్దామా?
చూడండి, ఇక్కడ ఒక క్యాంటీన్లో మనకి ఏది కావాలంటే అది తీసుకుని అలా తింటా ఉంటారు, మందు కొడతా ఉంటారు, తింటా ఉంటారు. వాళ్ళకి ఏది కావాలంటే అది. వీళ్ళు చూడండి పాటలు పాడతారు. వీళ్ళు అడుక్కునేవాళ్ళు ఇక్కడ, అంటే అడుక్కునేవాళ్ళు అంటారు, కానీ వీళ్ళకి ఎవరన్నా డాలర్లు వేస్తే అడుక్కునేవాళ్ళు అఫీషియల్గా ఉంటుంది. వీళ్ళకి ఎవరన్నా వేస్తే డబ్బులు వేస్తూ ఉంటారు అన్నమాట. చూసారండి, ఈరోజు 14/6/2025 అనగా శనివారం నాడు వీకెండ్ శాన్ ఫ్రాన్సిస్కో నగరాల్లో కాలిఫోర్నియా ఫ్రీమౌంట్ ఏరియాలో నేను పర్యటిస్తున్నాము. మీకు అవన్నీ కూడా వివరంగా చూపిస్తున్నాను. చాలా గొప్ప గొప్పగా ఉన్నాయి ఇక్కడ అన్నీ కూడా. అన్నీ చూడండి, మీరు ఎంజాయ్ చేయండి.
వీడియోలో నేను తీసేస్తా, వాళ్ళు వీడియో వాళ్ళు తీసేసుకుంటారు, నేను వీడియోలో తీస్తా.
చేస్తా. ఆ మూల రావాలి, అది రావాలి, ఆ జెండాలు రావాలి, ఆ జెండా వరకు. ఉదయం కానీ ఎక్కడన్నా వదిలేసి రావాలి. నిజంగా వాళ్ళ ఇంట్లో పడిపోతుంది.
40 సెకండ్లే. కూర్చుంటే ఒక రౌండ్ వేసేస్తే చాలు. బారు బారు.